Guppedantha Manasu serial fame Rishi Vasu అంటే మనకి ఎంత అభిమానం మనందరికీ తెలిసింది. ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో వాళ్ళ పిక్స్, వీడియోస్ అనేవి మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. అంతేకాకుండా ఒకసారి స్టార్ మా పరివార్కి ఇద్దరు బ్లాక్ అండ్ బ్లాక్లో వచ్చిన డ్రెస్సులతో వచ్చిన వీడియో అనేది ఈరోజు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉంది. ఆవిడ చేసిన హడావిడి, వాళ్ళు అక్కడికి వచ్చి చేసిన అల్లరి, వాళ్ళిద్దరూ చేసిన ఎంటర్టైన్మెంట్ మొత్తం అంతా కూడా చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఆ ప్రతి పిక్ను కూడా ఈరోజు సోషల్ మీడియాలో ఫ్యాన్స్ అనేది వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వీడియోతో మొత్తం సోషల్ మీడియా నింపేశారంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అసలు ఇద్దరు కూడా చాలా cute ఉంటారు. దాని తోడు సేమ్ డ్రెస్సులతో వాళ్ళు రావడం, వాళ్ళిద్దరు కూడా ఒకరినొకరు టీస్ చేసుకోవడం, తర్వాత ఒకళ్ళు ఇద్దరు కలిసి మిగిలిన టీమ్స్ని ఓడించడం, ఇవన్నీ కూడా చాలా ఎంటర్టైనింగ్గా సాగాయనడంలో ఎలాంటి సందేహము లేదు. దానికి సంబంధించిన ప్రతి పిక్ని కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.